Hello hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో మనం ప్రతిరోజు చూసినట్లుగానే tet అండ్ DSCకి సంబంధించినటువంటి మోస్ట్ ప్రాక్టీస్ బిట్స్ అనేవి డిస్కస్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈరోజు ఈ వీడియోలో భాగంగా మనం ఏంటంటే పావ్లోవ్ యొక్క శాస్త్రీయ నిబంధన సిద్ధాంతం, అదేవిధంగా వాట్సన్ యొక్క నిబంధనోద్దిత సిద్ధాంతం గురించి ఇక్కడ ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ అనేవి డిస్కస్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎగ్జామినేషన్లో ఖచ్చితంగా 2 మార్కులు రావడం జరుగుతుంది. సో వాటిని బేస్ చేసుకొని ఇక్కడ మనం అప్లికేషన్ మెథడ్లో ఉన్నటువంటి బిట్స్ అనేవి తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా ఇంపార్టెంట్. సో మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్, ట్రస్ట్ మీ. సో ఎందుకంటే నేను ప్రాక్టీస్ చేశాను, సో నాకు ఏ విధంగా నేను సక్సెస్ అయ్యాను అనేది మీకు ఇక్కడ నేనే నిదర్శనంగా కనిపిస్తాను ఫ్రెండ్స్. సో ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఎక్కడ మనం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో అదేవిధంగా మన ఛానల్ని చాలామంది ఫాలో అవుతున్నారు ఫ్రెండ్స్, బట్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోవట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా చాలా ఇంపార్టెంట్ ఏంటంటే చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఏంటంటే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. సో మీరు దాని ద్వారా నాకు మోటివేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో దానివల్ల ఏమవుతుందంటే ఇంకా ఎక్కువ వీడియోస్ చేసి మీ ముందుకి చాలా ఇంపార్టెంట్గా ఉన్నటువంటి కంటెంట్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. ఓకే, సో అదేవిధంగా మీకు గనక కరెక్ట్ ఆన్సర్లు తెలిసినట్లయితే కామెంట్ చేయండి. అదేవిధంగా ఇంకా మీ మిత్రులకు కూడా షేర్ చేసే ప్రయత్నం చేయండి friends. Okay, thank you friends. Okay, ఇంకా లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఈ వీడియోలో భాగంగా మనం మొదటి క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్, ఓకే, సో ఇక్కడ మనం ఫస్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్. ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? సాంప్రదాయక సిద్ధాంతానికి మరొక పేరు అంటే సాంప్రదాయక నిబంధన సిద్ధాంతం ఉంది కదా, సో దానికి సంబంధించినటువంటి మరొక పేరు అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనం ఆప్షన్ చూసుకున్నట్లయితే S type, R type, SR type, అదేవిధంగా ఆర్ఎస్ టైప్ అని ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఎస్ టైప్ అని పిలవడం జరుగుతుంది ఫ్రెండ్స్. సాంప్రదాయక సిద్ధాంతానికి మరొక పేరు ఏంటంటే S type. Okay, so next answer తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్ దయచేసి. సో మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అనేది చేయటం లేదు. అదేవిధంగా లైక్ కూడా చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్కి చూసినట్లయితే మనం ఎస్, ఓకే, ఇక్కడ చూడండి, పావ్లోవ్ ప్రయోగంలో నిబంధనం ఏర్పడిన తర్వాత సహజ ఉద్దీపన లేకుండానే నిబంధిత ఉద్దీపన కొనసాగిస్తే నిబంధిత ప్రతిస్పందన ఆగిపోతుంది. ఇది ఏ దీన్ని ఏమంటారు అన్నమాట. అంటే పావ్లోవ్ ప్రయోగంలో నిబంధన ఏర్పడిన తర్వాత సహజ ఉద్దీపన అనేది లేకుండానే నిబంధిత ఉద్దీపన కొనసాగిస్తే ఓకేనా, అంటే కృత్రిమంగా అన్నమాట. అంటే అప్పుడు ఏమవుతుంది, నిబంధిత ప్రతిస్పందన అనేది ఆగిపోతుంది. దీన్నే ఏమంటారు అనడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఆప్షన్ చూసుకున్నట్లయితే విచక్షణ, అయత్న సిద్ధ స్వాస్థం, అదేవిధంగా పునర్బలనం, విరమణ. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఓకే, సో దీన్నే ఏమంటారంటే విరమణ. ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే థర్డ్ క్వశ్చన్ చూడండి. గంట మోగడానికి ఆహారం ఇవ్వడానికి మధ్య సంబంధాన్ని విరమింపజేసిన అంటే చేసిన తరువాత గంట మోగగానే కుక్క అప్రయత్నంగా లాలాజలాన్ని స్రవించుట. సో దీన్ని అంటే గంట మోగడానికి ఆహారం ఇవ్వడానికి మధ్య సంబంధాన్ని విరమింపజేసిన తర్వాత గంట మోగగానే కుక్క అప్రయత్నంగా లాలాజలాన్ని స్రవించుట ఏమంటారు అంటుంది ఇక్కడ. సో మనం చూసుకున్నట్లయితే ఆప్షన్స్ విచక్షణ, అయత్న సిద్ధ స్వాస్థం, అదేవిధంగా పునర్బలనం, విరమణ. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఓకే, సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే అయత్న సిద్ధ స్వాస్థం అనేది ఆప్షన్ 2 కరెక్ట్ ఆన్సర్ అవుతుంది friends. So next fourth question చూసుకున్నట్లయితే చూడండి ఇక్కడ, ఎస్, ఒకసారి నిబంధన ఏర్పాటు చేయడంలో ఉపయోగించిన సిఎస్ను మిగతా నిబంధన ప్రయోగాలలో యూసిఎస్గా ఉపయోగించడం అంటే ఏంటి ఇక్కడ నిబంధిత, ఓకేనా. సో ఇక్కడ నిబంధిత ఉద్దీపన ఒకసారి ఉపయోగించినప్పుడు మిగతా సమయంలోనంట నిర్నిబంధిత ఉద్దీపన అంటే సహజ ఉద్దీపనగా ఉపయోగించడం, దాని గురించి అడగడం జరుగుతుంది అనమాట. అంటే ఒకసారి నిబంధన ఏర్పాటు చేయడంలో ఉపయోగించినటువంటి సిఎస్ అంటే ఇక్కడ నిబంధిత అంటే నిబంధిత ఉద్దీపన అన్నమాట, అంటే కృత్రిమంగా ఇచ్చినటువంటిది. అదేవిధంగా మిగతా నిబంధన ప్రయోగాలలో దాన్ని సహజ ఉద్దీపనగా ఉపయోగించడం దాన్నే ఏమంటారు అంటున్నారు. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఒకసారి ఆప్షన్ చూడండి ఫ్రెండ్స్. ఉన్నత క్రమ నిబంధనం, విచక్షణ, పునర్బలనం, అయత్న సిద్ధ స్వాస్థం. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ 1 ఉన్నత క్రమ నిబంధనం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So okay, so next question చూడండి ఫ్రెండ్స్. విద్యార్థులందరూ ఒకే విధంగా ప్రతిస్పందించేటట్లు చేయడానికి ఉపాధ్యాయుడు ఉపయోగించుకునేటటువంటి సిద్ధాంతం ఏంటి ఇవ్వడం జరిగింది. ఆప్షన్స్ ఒకసారి చూసుకున్నట్లయితే యత్నదోష సిద్ధాంతం, అంతర్దృష్టి సిద్ధాంతం, సాంప్రదాయక నిబంధనం, కార్యసాధక నిబంధనం. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిసినట్లయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే సాంప్రదాయక నిబంధన సిద్ధాంతం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఉపాధ్యాయుడు మూతి మీద వేలు వేసుకుంటే విద్యార్థులందరూ నిశ్శబ్దంగా ఉండమని సూచించే సిద్ధాంతం.
ఓకేనా? సో దీనికి సంబంధించినటువంటి ఆప్షన్స్ చూడండి ఒకసారి. యత్నదోష సిద్ధాంతమా, అంతర్దృష్ట, సాంప్రదాయ నిబంధనమా, కార్యసాధక. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సాంప్రదాయక నిబంధనం ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఎస్, నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎస్, విద్యార్థులకు మర్యాదపూర్వక ప్రవర్తనను నేర్పే సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి friends. So okay, so correct answer ఏంటంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ 3 అనేది పావులో అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి, ఒక పిల్లవాడు తన బంధువులు రాగానే లేచి నిలబడడం, నమస్కరించడం వంటి మంచి పనులు చేస్తున్నాడు. ఇది ఏ సిద్ధాంతానికి చెందుతుంది? ఓకే, సో యత్నదోష, అంతర్దృష్ట, కార్యసాధక, సాంప్రదాయక నిబంధన. మీకు ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి ఆన్సర్ తెలుస్తుంది ఫ్రెండ్స్, కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో ఆన్సర్ ఏంటంటే సాంప్రదాయక నిబంధన ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ సాంప్రదాయక సిద్ధాంతానికి సంబంధించి సరి అయినది అంటుండు. ఓకేనా? సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే మనం ఇక్కడ CS and CR. Okay, option 4 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అంటే మనం చూసుకున్నట్లయితే ఏంటంటే ఇక్కడ నిబంధిత ఉద్దీపన, నిబంధిత ప్రతిస్పందన, ఈ రెండింటికి మధ్య కనెక్షన్ అనేది ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. కాబట్టి ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ విరమణ జరగడానికి సంబంధించి సరి అయినది. ఓకే, సో ఒకసారి ఆప్షన్ చూసినట్లయితే మనం ఆహారం ఇచ్చి గంట శబ్దం చేయడం, గంట శబ్దం చేసి ఆహారం ఇవ్వకపోవుట, గంట శబ్దం చేసి ఆహారం ఇవ్వడం, అదేవిధంగా ఆహారం ఇచ్చి గంట శబ్దం చేయలేకపోవుట అంటే చేయకపోవుట అన్నమాట. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే గంట శబ్దం చేసి ఆహారం ఇవ్వకపోవుట అనేది విరమణ జరగడానికి సంబంధించింది సరైందన్నమాట. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, ఎస్, విరమణ తర్వాత కొన్ని రోజులకు మళ్ళీ నిబంధిత ఉద్దీపనకు నిబంధిత ప్రతిస్పందన అప్రయత్నంగా రావడమే ఏమంటారు దాన్ని? సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ డైరెక్ట్ చెప్పేస్తున్నా ఫ్రెండ్స్, ఆప్షన్ 3 అనేది అయత్న సిద్ధ స్వాస్థ్యం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఆల్బర్ట్ తెల్ల ఎలుకలకే కాక తెల్ల రంగు వస్తువులు చూసి భయపడుట. సో ఇది సాంప్రదాయక నిబంధన సిద్ధాంతంలో దేనికి సంబంధించిందనమాట. ఆప్షన్ చూసుకున్నట్లయితే మనం సామాన్యీకరణం, విచక్షణ, అయత్న సిద్ధ స్వాస్థ్యం, ఉన్నత క్రమ నిబంధనం. సో దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే సామాన్యీకరణం, ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ ఉన్నత క్రమ నిబంధనంలో దీపం అనేది దేనికి సంబంధించింది అంటే నిబంధిత ఉద్దీపన, నిబంధిత ప్రతిస్పందన, నిర్నిబంధిత ఉద్దీపన, నిర్నిబంధిత ప్రతిస్పందన. ఓకే, సో కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఉన్నత క్రమ నిబంధనంలో దీపం అనేది నిబంధిత ఉద్దీపన అవుతుంది friends. Okay, so next question చూసినట్లయితే ఇక్కడ చూడండి, తల్లి తమ పెంపుడు కుక్కను కుట్టి అని అనేక సార్లు పిలవడం మొదలుపెట్టింది. అయితే మరల కుట్టి అనగానే కుక్క పరిగెత్తుకు రావడం ఈ రకమైన అభ్యాసనానికి ఉదాహరణ. సో ఓకే ఫ్రెండ్స్, ఆప్షన్ చూడండి, కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, దీనికి సంబంధించి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ 1 నిబంధన అభ్యాసనం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇవన్నీ అప్లికేషన్ మెథడ్లో ఉన్నటువంటి బిట్స్ నేను మీకోసం తీసుకోవడం జరిగింది ఇక్కడ. సో చూసినట్లయితే హర్రర్ మూవీ చూసి భయపడ్డ ఒక విద్యార్థి అటు తర్వాత ఆ సినిమా హాల్ని చూసిన, సినిమా పోస్టర్ చూసిన భయాన్ని వ్యక్తపరిస్తే ఇది శాస్త్రీయ నిబంధనం నందు ఏ నియమాన్ని తెలియజేస్తుంది? అంటే ఏంటంటే ఒక హర్రర్ మూవీ చూసి భయపడ్డ ఒక విద్యార్థి అట, ఆ తర్వాత ఆ సినిమాకి సంబంధించినటువంటి హాల్ను చూసిన, సినిమా పోస్టర్ను చూసిన భయాన్ని వ్యక్తపరిస్తే ఇది శాస్త్రీయ నిబంధన నందు ఏ నియమాన్ని తెలియజేస్తుంది అనడం జరుగుతుంది. సో ఆప్షన్ చూడండి ఫ్రెండ్స్, కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేయండి. ఓకే, సో దీని యొక్క కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఇక్కడ ఉన్నత క్రమ నిబంధనం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ సేమ్ ఇట్లానే పాఠశాలలో ఆట ఆడుతున్న సమయంలో గాయపడిన స్నేహితుని రక్తం చూసి భయపడిన విద్యార్థి ఎరుపు రంగు కలిగిన ఏ వస్తువు చూసినా భయపడడం అనున్నది ఏ నియమానికి సంబంధించింది? ఓకే, సో కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ సామాన్యీకరణం అనేది ఆప్షన్ 3 కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ విచక్షణకి సామాన్యీకరణానికి కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది, చాలా జాగ్రత్తగా నేర్చుకునే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో నెక్స్ట్ చూసినట్లయితే ఎస్, ప్రతిరోజు తెల్ల చొక్కా వేసుకొని వచ్చే ఉపాధ్యాయునికి అలవాటు పడిన విద్యార్థి సెలవులలో కూడా తెల్ల చొక్కా వేసుకున్న వారిని తమ ఉపాధ్యాయుడు అనుకుని పలకరించడం అనున్నది. ఇక్కడ విచక్షణ అనేది ఉందా దానికి? సో విచక్షణ అంటే గుర్తించగలిగేటటువంటి క్యాపబిలిటీ లేదు. సో దానికి సంబంధించినటువంటి కరెక్ట్ నియమం ఏంటనేది గెస్ చేసి ఆన్సర్ అనేది తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఎస్, అదే సామాన్యీకరణం, ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే సహజ ఉద్దీపనతో జత చేయడం ద్వారా కృత్రిమ ఉద్దీపన ప్రేరణ కూడా సహజ ప్రేరణ లక్షణాలను సంతరించుకునే ప్రక్రియ ఈ రకమైన అభ్యాసన నందు గోచరిస్తుంది.
ఓకే, సో దీనికి సంబంధించినటువంటి ఆప్షన్స్ చూసి కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ పావ్లోవ్ నిబంధన సిద్ధాంతం ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ తెల్ల ఎలుకను చూసి భయపడిన పిల్లవాడు తెల్ల పిల్లిని చూసి భయపడడం. అంటే తెల్ల ఎలుకను చూసి భయపడినటువంటి పిల్లవాడంట తెల్ల పిల్లిని చూసి కూడా భయపడడం అనేది సో ఇక్కడ ఏ నియమానికి సంబంధించింది? సో ఇక్కడ కూడా మనకి ఇక్కడ విచక్షణ అనేది చేయలేకపోతుంది కాబట్టి అది సాధారణీకరణం ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, చెడు లేదా వ్యతిరేక అలవాట్లను మాన్పించడానికి ఉపయోగించే పావులో నియమం. ఓకేనా, పావులో నియమం అన్నమాట. చెడు లేదా వ్యతిరేక అలవాట్లను మాన్పించడానికి ఉపయోగించే పావులో నియమం అనేది ఏంటి? సో చాలా అందరికీ తెలుసు ఫ్రెండ్స్, బేసిక్ నాలెడ్జ్ అన్నమాట క్వశ్చన్ ఇది. సో ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. సో ఈ క్వశ్చన్కి కనుక కామెంట్ అంటే సో కరెక్ట్ ఆన్సర్ తెలియజేయలేకపోతే మనం చదివి కూడా వేస్ట్ ఫ్రెండ్స్. కరెక్ట్ ఆన్సర్ అనేది ఎందుకంటే బేసిక్ క్వశ్చన్ అనమాట ఇది. చెడు లేదా వ్యతిరేక అలవాట్లను మాన్పించడానికి ఉపయోగించే పావులో నియమం. సో మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ 4 విలుప్తీకరణం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, సో నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, సిఎస్తో పాటు యూసిఎస్ మరల మరల ఇచ్చినట్లయితే బంధం బలపడుతుందని తెలిపే నియమం. ఓకేనా, సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, నిబంధిత ఉద్దీపనతో పాటంట నిర్నిబంధిత ఉద్దీపన అంటే సహజ ఉద్దీపన మరల మరల ఇచ్చినట్లయితే బంధం బలపడుతుందని తెలిపే నియమం ఏంటి అంటే మనం చూసుకున్నట్లయితే ఇక్కడ పునర్బలనం ఫ్రెండ్స్, ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకేనా, సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఇక్కడ పిల్లవాడు ఐస్ క్రీమ్ అమ్మేవాడిని గుర్తించుట ఏ అభ్యాసన సిద్ధాంతమును సూచిస్తుంది? సో ఓకే, కరెక్ట్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ శాస్త్రీయ నిబంధన ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఇక్కడ మెరిసేదంతా బంగారం కాదు అనుట దీనికి చెందినది. మెరిసేదంతా బంగారం కాదు అనుట ఏ నియమానికి సంబంధించిందని ఇవ్వడం జరిగింది. సో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ విచక్షణ ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది ఫ్రెండ్స్. నెక్స్ట్, భగత్ సింగ్ గురించి విన్న విద్యార్థి సైనికుడుగా చేరుట దీన్ని సూచిస్తుంది. అంటే ఏ నియమం అన్నమాట? భగత్ సింగ్ గురించి విన్న విద్యార్థి అట సైనికుడుగా చేరింది అనమాట. ఇది ఏ నియమానికి సంబంధించింది? సో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ పునర్బలన నియమం అనేది ఆప్షన్ 3 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్, రిటైర్డ్ అయిన ప్రభుత్వ ఉపాధ్యాయుడు కొన్ని రోజుల తర్వాత పాఠశాల గంట శబ్దం వినగానే మళ్ళీ పాఠశాలకు బయలుదేరెను.
దీనికి సంబంధించినటువంటి నిబంధన నియమం ఏంటి? ఓకే, సో ఆప్షన్ చూడండి, కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే మనం ఇక్కడ అయత్న సిద్ధ స్వాస్థం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇంజెక్షన్ గుచ్చడం చూసి భయపడే హరి తర్వాత సిరంజిలోనికి మందు ఎక్కించడంతోనే భయపడడం దీనికి కారణమైన నిబంధనం. ఇది ప్రతి వ్యక్తి ఫేస్ చేసి ఉంటారు కదా ఫ్రెండ్స్ చిన్నప్పుడు. సో ఇది అప్లికేబుల్ మెథడ్లో తీసుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ చూసి తెలియజేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇదేంటంటే ఇక్కడ ఉన్నత స్థాయి నిబంధనం ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే చూడండి ఫ్రెండ్స్, పావ్లో శాస్త్రీయ నిబంధనంలో గంటను ఆహారానికి జోడించడం వల్ల నిబంధన ఏర్పడుతుంది. ఈ జోడించడం ఎంత ఎక్కువగా ఉంటే అంత బలమైన నిబంధిత ప్రతిస్పందన ఏర్పడుతుంది. ఇలాంటి సంబంధాలను ఏమని పిలుస్తారు? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ 1 పునర్బలనం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఇక్కడ ఎరుపు, ఆకుపచ్చ, నారింజ వంటి ట్రాఫిక్ సంకేతాలను పాటించుట ఈ రకమైన అభ్యాసన సిద్ధాంతానికి చెందింది. ఓకే, ఇక్కడ అంటే ట్రాఫిక్ సంకేతాలను పాటిస్తుంది అనమాట. ఇది ఏ రకమైనటువంటి అభ్యాసన సిద్ధాంతానికి చెందుతుంది? సో ఇక్కడ ఆప్షన్ 1 నిబంధనం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే గంగా అను విద్యార్థినికి పాఠశాలలో ఆంగ్ల ఉపాధ్యాయుడు అంటే భయం. ఆ విద్యార్థిని క్రమంగా భయాన్ని గణిత ఉపాధ్యాయుడు, వ్యాయామ ఉపాధ్యాయులకు అనుప్రయుక్తం చేస్తే దీనిని ఇలా గుర్తించవచ్చు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. సో అంటే ఇక్కడ ఏంటి, యాక్చువల్గా ఆంగ్ల ఉపాధ్యాయుడికి భయపడుతుంది గంగ. సో ఆ భయాన్ని గణిత ఉపాధ్యాయుడికి, వ్యాయామ ఉపాధ్యాయుడికి కూడా అనుప్రయుక్తం చేసుకుందన్నమాట. అంటే ఇక్కడ కరెక్ట్గా ఆంగ్ల ఉపాధ్యాయుడు ఎవరు అనేది విచక్షణ చేయలేకపోతుంది. అంటే ఇక్కడ ఏ నియమానికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ అంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆప్షన్ 4 సామాన్యీకరణం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఎస్, ప్రతాప్ అనే విద్యార్థికి ఇంజెక్షన్ చేయించుకోవడం అంటే భయం. క్రమంగా ఆ భయాన్ని డాక్టర్కు, అదేవిధంగా హాస్పిటల్కు, చివరికి ఆ వీధికి కూడా మార్చుకుంటూ ఉంటే ప్రతాప్లోనే ఈ మార్పుని ఎలా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎలా పేర్కొనవచ్చు? అంటే టోటల్గా ఆ వీధికి మొత్తానికే భయాన్ని ఏర్పరచుకుందన్నమాట. సో దీనికి సంబంధించినటువంటి కరెక్ట్ ఆన్సర్ మనం చూసుకున్నట్లయితే ఉన్నత క్రమ నిబంధనం అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఓకే, సో ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఇలాంటి క్వాలిటీగా ఉన్నటువంటి మోస్ట్ ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ మీరు ఖచ్చితంగా రెగ్యులర్గా పొందాలనుకున్నట్లయితే ఖచ్చితంగా దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఛానల్ ఫాలో అవుతున్నారు, ప్రతి వీడియో చూస్తున్నారు, సో ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అదేవిధంగా మీకు తెలిసిన ప్రతి ఆన్సర్ని కూడా కామెంట్ చేయండి. మీ మిత్రులు ఇంకా ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మన వీడియోస్ షేర్ చేసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. దీనివల్ల నాకు మోటివేషన్ అనేది ఎక్కువగా అనిపించడం వల్ల ఇంకా ఎక్కువ వీడియోస్ చేసే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్, గమనించండి. సో మనం యాక్చువల్గా ఈ వీడియోకి ఒక 500 లైక్స్, అదేవిధంగా 300 సబ్స్క్రైబర్స్ వస్తారని టార్గెట్ అనేది పెట్టుకుంటున్నాం ఫ్రెండ్స్. సో ఖచ్చితంగా అందరూ కూడా చూస్తున్న ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you, have a nice day.